ట్రైన్ కింద పడి చిరుతపులి మృతి. కోసిగి కుప్పగల్లు రైల్వే స్టేషన్ల మధ్య సోమవారం అర్ధరాత్రి గుర్తు తెలియని రైలు ఢీకొని చిరుతపులి రెండు ముక్కలై అక్కడికక్కడే చనిపోయినట్లు ఆదోని రైల్వే హెడ్ కానిస్టేబుల్ శివరామయ్య తెలిపారు. రైల్వే సిబ్బంది అందించిన సమాచారం మేరకు సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించినట్లు ఆయన తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రైలు ఢీకొని రెండు ముక్కలై చిరుతపులిని ఆదోని ఫారెస్ట్ అధికారులకు అప్పగించినట్లు ఆయన వెల్లడించారు. ఫారెస్ట్ అధికారులు నిబంధనల ప్రకారం మిగతా కార్యక్రమాలు పూర్తి చేసినట్లు తెలిసింది. కాగా కోసిగి ప్రాంతంలో గల కొండలలో చాలా రోజుల నుండి చిరుతపులులు స్థావరాలు ఏర్పాటు చేసుకుని నివాసం ఉంటూ ఆ చుట్టుపక్కల ఆహారం కోసం సంచరిస్తూ ఉంటాయి. అయితే కొన్ని రోజుల క్రితం కోసిగిలో స్థానిక రైల్వే స్టేషన్లో రైల్వే ట్రాక్ అటువైపు వెళ్లి పెంపుడు జంతువులపై దాడి చేసి తింటున్నట్టు ప్రజలు తెలిపారు. కోసిగి టు కుప్పగల్లు రైల్వే స్టేషన్ల మధ్య ఫారెస్ట్ ఉండటంతో ఆహారం కోసం ఫారెస్ట్లో సంచరిస్తూ ఉంటాయి.